మన పెద్దలు ప్రతి పూజ వెనక ఒక శాస్త్రం ఉందని చెప్తారు. కానీ చాలామంది ఇవి ఒక బుద్ధికి వ్యతిరేకంగా ఉన్న మత నియమాలని అనుకుంటారు. కానీ నిజమేంటంటే హిందూ ధర్మం మతం కాదు, ఇది ఒక సాంస్కృతిక జీవన విధానం. ఉదాహరణకి చూడండి, ప్రతిరోజు 3 సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సూర్యుడు మారే ప్రతిసారి మన పురాణంలో ఒక పవిత్ర కర్మను సూచించారు. దానికి పేరే సంధ్యావందనం. ఇది కేవలం మంత్రాల జపం కాదు, ఇది మన జీవన శైలిని శుద్ధి చేసే ఒక యోగ సాధన. దీన్ని శాస్త్రీయంగా చూద్దాం రండి. భూమి మీద వెలుతురు మారే ప్రతి సమయంలో మన శరీరంలో మెలటోనిన్, కార్టిసాల్ లాంటి హార్మోన్లు విడుదలవుతుంటాయి. ఈ సమయంలో మనస్సు చంచలంగా మారుతుంది. మెలటోనిన్ ఇది మన శరీరంలో నిద్ర కోసం విడుదలయ్యే హార్మోన్. చీకటి పడుతున్నప్పుడు ఇది ఎక్కువగా విడుదలవుతుంది. సాయంత్రం వేళ మెలటోనిన్ విడుదలవ్వటం వల్ల మన శరీరంలో నిద్ర సిద్ధమవుతుంది. కార్టిసాల్ ఇది ఉదయం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇది శక్తినిస్తుంది, అలర్ట్గా ఉంచుతుంది. దీన్ని స్ట్రెస్ హార్మోన్ అని కూడా అంటారు. ఈ అలర్ట్, రిలాక్స్ మోడ్లు మన శరీరాల్లో వస్తున్నప్పుడు మన మనస్సు కొంచెం చంచలంగా ఉంటుందన్నమాట. అంటే ఆ సమయాల్లో టెన్షన్, ఆందోళన ఎక్కువగా ఉంటాయి. మరి సంధ్యావందనం దీనికి ఎలా ఉపయోగపడుతుంది? శ్వాస నియంత్రణ, మంత్రజపం, జలార్పణం. ఎందుకు శ్వాస నియంత్రణ? నెమ్మదిగా లోతుగా ఊపిరి పీల్చడం వల్ల మెదడుకి ఆక్సిజన్ బాగా చేరుతుంది. దాంతో మనస్సు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అందుకే ప్రాణాయామం చేయమన్నారు. మంత్రజపం, గాయత్రి మంత్రం. శబ్ద తరంగాలు మెదడులో ఆల్ఫా తరంగాలను ఉత్తేజింపజేస్తుంది. ఇవి మెదడును రిలాక్స్గా చేస్తాయి, అవగాహన పెంచుతాయి. జలార్పణం, నీటిని వదిలే చర్య మనకు భూమితో సంబంధాన్ని గుర్తు చేస్తుంది. నీటి శబ్దం మనసుని శాంతంగా మారుస్తుంది. ఇది సైన్స్లో ఆడిటోరీ గ్రౌండింగ్ అని కూడా అంటారు. అందుకే జలార్పణం. సంధ్యావందనం అనేది మతపరమైన ఆచారం మాత్రమే కాదు, ఇది మన శరీరం, మనస్సు, ప్రకృతి మధ్య మాధుర్యాన్ని స్థిరపరిచే శాస్త్రీయ పద్ధతి. మన పూర్వీకులు దీన్ని మనకి ఉపయోగపడుతుందని చెప్తే మనం ఆచరించం కాబట్టి ఇందులో దేవుణ్ణి కూడా కలిపి చెప్పారు. అందుకే మనం దీన్ని ఆచరించేవాళ్ళం. అంతే గైస్, ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.